ద్వాదశ రాశుల్లో మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలు మీకు ఎలా ఉన్నాయి అని అంటే, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ గ్రహ సంచారం అంతా కూడా పరిశీలిస్తే గురుబలం ఆశాజనకంగా ఉంది మేషరాశి వారికి. శని రాహుకేతుల ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలను గోచరిస్తున్నాయి. అన్ని రాశుల కంటే రాబోయే కొత్త సంవత్సరం మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఓకే, ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది ఈ సంవత్సరము? మే తర్వాత ఆర్థిక పరంగా మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. కొత్త సంవత్సరంలో ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఎన్నో రోజులుగా ఆ డెట్స్ ఉన్నాయి చూస్తారు, అవన్నీ కూడా క్లియర్ అవుతుంది. ఆత్మవిశ్వాసం పెరగడంతో పాటు పనుల్లో సులభంగా విజయాలు సాధిస్తారు. మీ వ్యాపారాన్ని మల్టిపుల్గా దీన్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. మంచి తెలివైన పెట్టుబడులు పెట్టడం ద్వారా కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించడం ద్వారా ప్రోత్సాహకరంగా దొరుకుతుంది. ఉద్యోగం, ఈ ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయంలో పనికి తగ్గ ప్రశంసలు అందిస్తాయి. ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇదొక మంచి సమస్య, మంచి అవకాశం ఉన్నాయి. ఉద్యోగంలో పనిచేస్తున్నటువంటి వారికి, అది ప్రైవేట్ రంగం వారు కానీ లేదా గవర్నమెంట్ రంగం వారు కానీ, మీరు అప్రిషియేట్ పొందే అవకాశాలు చాలా బాగున్నాయి. ప్రలోభాలకి లొంబ లొంగకండి, దానివల్ల మీ ఉద్యోగం కోల్పోయే అవకాశాలు, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకా వైద్య, న్యాయ, సాంకేతిక రంగాల వారికి చాలా బాగుంటుంది. వ్యవసాయ రంగం వారికి ఖరీఫ్ కంటే కూడా రబీ ఆశాజనకంగా ఉంటుంది. పారిశ్రామికవేత్తలకి చాలా అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పచ్చు. ఊహించని ఆహ్వానాలు వస్తాయి. విదేశాలకి ఇండస్ట్రియల్ టూర్ కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి మంచి అవకాశాలు. ఈ సంవత్సరం భారతదేశంలో ఎలక్షన్స్ కూడా చాలా రాబోతున్నాయి. మీరు ఈ మేషరాశి వారు కీలక పాత్ర పోషించే అవకాశాలు ఉన్నాయి. ప్రజాక్షేత్రంలో మంచి పేరుంది. కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు బాగున్నాయి. దంపతుల మధ్య సఖ్యత లోపం ఉండి అవన్నీ కూడా అకాల కలహ కలహాలని తొలగి ఆనందంగా ఉంటారు. దూర బంధువులతో సంబంధాలు బలపడతాయి. ఇంట్లో వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. తరచూ విందు వేడుకలు ఈ సంవత్సరంలో ఎక్కువ ఉంటాయి. నూతన వాహనం కొనే అవకాశం ఉంది. సంతానం భవిష్యత్తుపై చాలా శ్రద్ధ వహిస్తారు. వాస్తు దోష నివారణ, మీ యొక్క ఇంటిని వాస్తుదోషం రిపేర్ చేయడము, ఇంటీరియర్ చేసుకోవడము, లేదా కొత్త ఇల్లు కట్టుకోవడము, గృహప్రవేశం చేయడము ఇవన్నీ జరుగుతాయి. విలువైన వస్తువులు కాస్త జాగ్రత్తగా పెట్టుకోండి. సంవత్సర ద్వితీయంలో అపహరణకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేదా ఎక్కడైనా మిస్ప్లేస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
వైవాహిక జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది. ప్రేమ ప్రేమ జంటలు ఈ సంవత్సరం కలిసే అవకాశాలు బాగున్నాయి. తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అవివాహితులకు అందరికీ కూడా వివాహమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కళాకారులకి చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యారంగం విద్యార్థులకి సంతానాభివృద్ధి విద్యాపరంగా చాలా అద్భుతంగా ఉంటారు. విదేశీయ విద్య చాలా కలిసి వస్తుంది. గొప్ప విజయాన్ని సాధిస్తారు. మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. మీరు అనుకున్నటువంటి యూనివర్సిటీకి మీరు వెళ్ళొచ్చు. మీ వీసా శాంక్షన్ అవ్వచ్చు. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ పనికిరాదు. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కాస్త బలహీనత, కొంచెం చెడు అభ్యాసాలకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సోమవారం కలిసి వస్తుంది ఈ సంవత్సరం అంతా కూడాను. గురువారం కూడా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా ఐదు మరియు తొమ్మిది లక్కీ నెంబర్ని ఎక్కువ వాడుతూ ఉండడానికి ప్రయత్నం చేయండి. చందనం రంగు, ఊదా రంగు కలిసి వస్తుంది. తూర్పు దిశ ప్రయాణాలు మీకు చేయ చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం ఎవరికైనా పుస్తకాన్ని దానం ఇవ్వండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో పోయి దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. మీ యొక్క జాతకం తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. లేదా మా కింది నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మీ యొక్క వివరాలన్నీ కూడా పంపడం జరుగుతుంది. ఇది ఉచిత సర్వీస్ కాదు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలకి జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. మే ఒకటి నుండి గ్రహస్థితులంతా కూడాను ఈ సంవత్సరం చివరి వరకు కూడా గురుడు జన్మస్థానంలో రజతమూర్తిగాను సంచరిస్తున్నాడు. శని ఈ సంవత్సరం అంతా కూడా రాజసమందు తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు. ఇక రాహుకేతువులు ఏకాదశ పంచమ స్థానంలో సంచరిస్తున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం రాహు యొక్క ప్రభావం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గురువు కూడా రాశిలోనే సంచరిస్తున్నాడు కాబట్టి విశేషమైన ఫలితాలు ఇస్తాడు. వృషభ రాశి వారికి ఖర్చు అధికంగా ఉండే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మీ యొక్క సంకల్ప సిద్ధికి కాస్త ఓర్పు అవసరం. అవకాశాలు అందినట్టే అంది మొదటి భాగంలో చేజారే అవకాశాలు కనబడుతున్నాయి. ఆదాయానికి మించి ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. ఈ సంవత్సరం ద్వితీయంలో అంటే జూలై తర్వాత ఆగస్టు నుంచి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గ్రహ మార్పు కనిపిస్తుంది. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఏమైనా విభేదాలు ఉన్నట్లయితే అది ఈ సంవత్సరం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి.
వివాహం కాని వారికి వివాహమయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి సంతాన అవకాశాలు కనబడుతున్నాయి. ధనలాభం, వస్త్రప్రాప్తి ఉన్నాయి. పెట్టుబడులు, సంస్థలు, కొత్తగా ఒక ఇండస్ట్రీ ప్రారంభించడం ఇవన్నీ జరుగుతాయి. ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం దృష్టిలో పెట్టుకోండి. వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. జాయింట్ పార్ట్నర్షిప్ వ్యాపారం కూడా చాలా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకి గవర్నమెంట్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ ఉపాధ్యాయులకి మంచి అవకాశం. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి చాలా యోగకమైనటువంటి కాలం అని కూడా చెప్పచ్చు. మొదటి భాగం కొంచెం ఇబ్బందిగా ఉన్నా రెండో భాగం చాలా కలిసి వస్తుంది. నిరుద్యోగులకి అది స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి ఉద్యోగాల కోసం. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, విదేశీయ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, హెచ్ వన్ వీసా ఇలాంటి వీసా కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, గ్రీన్ కార్డు కోసం ట్రై చేసిన వాళ్ళు, this the right time. రాజకీయ నాయకులకి ప్రత్యర్థులు అనుక్షణం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు, అప్రమత్తంగా ఉండాలి. ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు మీ స్థితిగతులు మరిచి బిహేవ్ చేయకండి, అది మీకు పెద్ద డ్యామేజ్ని తీసుకొచ్చి పెడుతుంది. గెలుపు లక్ష్యంగా ముందుకు వెళ్ళండి. స్థిర చర ఆస్తుల వ్యవహారంలో ఏకాగ్రత వహించండి. లీగల్గా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు. ఆర్థికంగా ఎదగడానికి ఈ సంవత్సరం చాలా అద్భుతం. బ్యాంక్ రుణాలు, చిట్ ఫండ్స్ ఇవన్నీ చేసేటప్పుడు ఆ సైన్స్ అంతా కూడా చాలా జాగ్రత్తగా పెట్టండి, సంతకాలంతా కూడాను. క్రయ విక్రయాలు చేసే వ్యాపారస్తులు, చిల్లర వ్యాపారుల నుండి కూడా చాలా అధికంగా అద్భుతమైనటువంటి లాభం ఉంటుంది. సోదర సోదరుల మధ్య కాస్త అవగాహన లోపం అవుతుంది, కూర్చొని మాట్లాడుకోండి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంది, ప్రజాదరణ పెరుగుతుంది, సమాజంలో పలుకుబడి ఉన్న వారి యొక్క పరిచయం పెరుగుతుంది. ధార్మిక విషయాలు, దేవాలయానికి సందర్శించడం, తీర్థయాత్రలు సందర్శించడం, దేవాలయాలు నిర్మించడము అనే అవకాశాలు ఉన్నాయి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడండి. కర్మశిక్షణగా ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. ఆభరణాలు కొనే అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. స్కిన్ ప్రాబ్లం లేదా అజీర్తి, మల విసర్జనలో మంటగా ఉండడం ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా బాగుంది. వ్యవసాయదారులకి ఆకుకూరలు, వెజిటబుల్స్ బాగా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. శని భగవానుడికి తైలాభిషేకం చేయండి, రాహుకేతులకి పూజ చేయండి. ఇంకను సకల దోషాలు తొలగడానికి, ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు దేవాలయంలో వెళ్ళి వెలిగించండి శనివారం రోజు రాహుకాల సమయంలో. మీ యొక్క లక్కీ నంబర్ ఐదు. సోమవారం కలిసి వస్తుంది మీకు, చక్కగా చాలా చక్కగా కలిసి ఉంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలం అని కూడా చెప్పవచ్చు. మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని ఈ యొక్క గోచారం ద్వారా మేము చెప్తున్నాం కదా, సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. లేదా మా ద్వారా కూడా ఈ కింది నంబర్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము చూసి మీకు రిప్లై ఇస్తాము. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ క్రోధినామ సంవత్సరం ఈ మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంది. కొంచెం మిశ్రమంగా ఉంది అని చెప్పచ్చు. గ్రహ సంచారం మే ఒకటవ తారీఖు నుండి సంవత్సరం అంతా కూడా గురు వ్యయస్థానంలో లోహమూర్తిగా సంచరిస్తున్నారు. అయితే అక్టోబర్ నుండి డిసెంబర్ లోపు వక్రించి మళ్ళీ వ్యయస్థానంలో సంచరిస్తారు కాబట్టి కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంది. శని భాగ్యస్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. రాహుకేతులు ఇద్దరు కూడాను దశమ చతుర్దశ స్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తున్నారు. ఈ సంవత్సరం గ్రహం ఇలా ఉంది. మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయ వ్యయం సమానంగా ఉంది. అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు ఉంటుంది. ఈ సంవత్సరం శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఎలాంటి వివాదాల జోలికి వెళ్ళకండి, గొడవలు పెట్టుకోకండి, మంచిది కాదు. అన్నదమ్ముల దగ్గర, భార్యాభర్తల మధ్య, సమాజంలో, ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చోట ఈ మెయిన్. ముఖ్యంగా డబ్బుల విషయంలో ఆదాయం పెరుగుతుంది, కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడులు వస్తాయి. ఈ సంవత్సరం మీకు డబ్బు విలువ తెలుస్తుంది, ఎలా కష్టపడుతున్నామని తెలుస్తుంది. ఇలా ఉన్నప్పటికీ ఖర్చులు మాత్రం అధికంగానే ఉంటుంది. వ్యాపారులకు చెప్పుకోదగ్గ కాలం అని కూడా చెప్పొచ్చు. వ్యాపార విస్తరణ, expansion of your business, franchise మోడల్లో కానీ, బ్రాంచ్ మోడల్లో కానీ, లేదా మీ యొక్క ఉత్పత్తులు కూడా చాలా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇల్లు కట్టడంలో కానీ, వాహనం కొనడంలో కానీ, స్థిరాస్తులు కొనడంలో కానీ ఖర్చు పెరుగుతుంది. దీనికోసం రుణాలు చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అంతర్గత శత్రులు పెరుగుతున్నాయి. మిత్రుల కంటే శత్రువులు అధికంగా ఉంటారు. భూమి కొనుగోలు విషయంలో, భూమి రిజిస్ట్రేషన్ విషయంలో భూమికి సంబంధించిన పత్రాలు ఒకసారికి నాలుగు సార్లు చదివి సంతకం పెట్టి కొనండి. భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. పాత రుణాలు తీరుస్తారు. కొత్త రుణాలు ఆశించిన విధంగా సర్దుబాటు అవుతాయి. ఆగిపోయిన శుభ కార్యక్రమాలు, ఇంట్లో వివాహ, ఉపనయనాది గృహప్రవేశ కార్యక్రమాలు పూర్తి చేస్తారు.
నూతనంగా వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి అవకాశం ఉంది. దంపతుల మధ్య తరచూ ఉన్నటువంటి ఆ యొక్క గ్యాప్ కూర్చొని మాట్లాడుకొని ఆనందంగా శుభ ఫలితాలను పొందుతారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం సంతాన భాగ్యం ఉంది. సంతానం విదేశాలకు వెళ్ళి చదవాలనుకున్న వారు లేదా మంచి ఉత్తీర్ణతమైనటువంటి విద్య చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి సమయం. విద్యార్థులు, ఈ రాశి యొక్క విద్యార్థులు కూడా మంచి చదువు చదువుకునే అవకాశం ఉన్నాయి. ఆహార విషయంలో శ్రద్ధ వహించాలి. బయట ఆహారాలు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు ప్రైవేట్ ఉద్యోగంలోనూ, గవర్నమెంట్ ఉద్యోగంలోనూ, ఎంఎన్సీలోనూ చాలా అద్భుతంగా ఉన్నాయి. కొత్తగా ఉద్యోగాలు కూడా విదేశాల్లో దొరికే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే పదవి యోగం, ఉపాధ్యాయులకి స్థాన చలనం, విద్యార్థులైతే మంచి మంచి ర్యాంకులు కొడతారు. కోర్టు తగాదాలు, ఆస్తి తగాదాలు అన్నీ కూడా కొలికి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. విదేశాలకు సంబంధించి గ్రీన్ కార్డు, సిటిజన్షిప్ కోసం ట్రై చేసే వాళ్ళకి this the right time. Cinema, T V, media రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం కళాకారులకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. వ్యవసాయ రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. విశేషమైన లాభం గోచరిస్తుంది. మెడికల్ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. వేడుకలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వస్తులాభం, వస్త్రలాభం ఉన్నాయి. సొంతంగా ఏదైనా చేయాలనుకుంటే బాగా ఆలోచించి మీ శ్రీమతి దగ్గర లేదా మీ శ్రీవారి దగ్గర సలహా తీసుకొని దిగండి. కొత్త సంస్థలు స్థాపించడానికి ఇది ఒక మంచి సమయం. ఆరోగ్యం పట్ల జాగ్రత్త, తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం లేదా ఒక శస్త్రచికిత్స జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త. సూర్య భగవానుని ప్రార్థన చేయండి. అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీరు మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను దేవాలయంలో వెలిగించండి. లక్కీ నంబర్ తొమ్మిది. బుధవారం మీకు చాలా కలిసి వస్తుంది. బ్లూ రంగు మీకు చాలా కలిసి వస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకాలని తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే మా టీవీలో కనబడుతున్న డిస్ప్లే నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి.